హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ysr cheyutha అలాగే ebc nestham పథకాలకు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇందులో ముఖ్యంగా ముఖ్యంగా మనకు ysr cheyutha పథకానికి సంబంధించి అలాగే ebc nestham పథకానికి సంబంధించిన స్టేటస్లు కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. మనకు ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది కొంత పెండింగ్ అనేది ఉంది. ఈ యొక్క పెండింగ్ లో ఉన్న పేమెంట్ మొత్తాన్ని ఈ రోజు ఉదయం పది గంటల తర్వాత లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే వైఎస్ఆర్ ebc nestham పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది పూర్తి స్థాయిలో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ysr cheyutha పథకానికి సంబంధించి పదహైదు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే విడుదల చేయడం జరిగింది. మిగిలిన మూడు వేల ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలను నేటి నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో విడతల వారీగా జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలియజేయగా, మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వివిధ రకాల స్కీమ్లు అయితే చూపిస్తుంటాయి. ఇక్కడ ముఖ్యంగా వైఎస్ఆర్ ebc nestham కనుక చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే వైఎస్ఆర్ ebc nestham పథకాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సెలెక్ట్ చేయండి. అలాగే ఇక్కడ కళ్యాణ మస్తు షాదీ తోఫా కనుక చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సెలెక్ట్ చేయాలి. అలాగే ఇక్కడ మనకు ysr cheyutha కావాలనుకున్నట్లయితే ysr cheyutha పథకాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై సెలెక్ట్ చేసుకుని మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఏదైతే ఈ యొక్క క్యాప్చా ఉందో ఈ యొక్క క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన పేమెంట్ అనేది పడిందా లేదా, పడినట్లయితే ఏ తేదీన పడింది, ఏ బ్యాంకులో పడిందో మీకు పూర్తి సమాచారం అయితే రావడం జరుగుతుంది. ysr cheyutha పథకానికి సంబంధించిన పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది ఈ రోజు ఉదయం పది గంటల నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో పెండింగ్ అమౌంట్ అనేది జమ చేస్తున్నట్లు అధికారులు అయితే తెలియజేయగా, ఇకపోతే వైఎస్ఆర్ ebc nestham పథకానికి సంబంధించి అలాగే మిగిలిన ఆసరా పథకానికి సంబంధించిన ఆసరా పథకానికి సంబంధించిన పేమెంట్, అలాగే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్ తో పాటు కళ్యాణ మస్తు రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ, ఇలా ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించిన పేమెంట్ అనేది పూర్తి స్థాయిలో విడుదల చేసినట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఇక cheyutha పథకానికి సంబంధించి మాత్రం పెండింగ్ అమౌంట్ అనేది ఈ రోజు నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది.